మా చెల్లి అక్షంతలు వేస్తుంది. సారీ అయితే పెట్టిందండి తనకి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో వెనకాల అన్నయ్య కూర్చున్నాడు. చూసారా, గాజులు అయితే వేస్తుందండి, చూడండి ఒకసారి.
ఏరా?
ఇయ్యే.
మేనమావ కదా.
ఇదిగోండి మా బాబీ. మా బాబీ అంటే మా మేనత్త గారి అబ్బాయి అండి. చాలా ప్రేమ నేనంటే ఆడికి.
బాబాయ్ ఎప్పుడు ఫుల్ ఆన్లో ఉంటాడు.
చూసారా,
ఓన్లీ జ్యూస్ డ్రింక్ తీసుకుంటాడు,
ఏంట్రా చూసేది?
మిల్క్ బాయ్, ఏ మిల్క్ బాయ్ మా బాబాయ్ చూడు ఎంత తెల్లగున్నాడు.
ఆల్కహాల్ అస్సలు పడదు. మిల్క్ బాయ్ తాగేది మాత్రం వైన్ వైన్.
చూసారా ఫ్రెండ్స్, మేనగోడలకి సపోర్ట్ చేసి చిన్న పాప అయితే చూడండి వేరే కామెడీ చేసేస్తుంది.
చెప్పు
బాయ్.
మా మొహంలో చూస్తాడు
బాబీ హాయ్ చెప్పు యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
హాయ్.
హాయ్.
నాగా హాయ్ చెప్పు.
అమ్మాయిలు ఉంటే నెంబర్లు పెట్టేయమంటాడు.
గుర్తున్నాడండి
నాగా హాయ్ చెప్పా.
ఆగు.
అండి
చూసారా, గంధం అయితే రాస్తుందండి పాపకి.
మా బాబాయ్ గుర్తున్నాడండి మీకు? ఒక వీడియోలో చేపలమ్మ చేపలు అంటే వచ్చాడు కదండి.
చూసారా, ఏదో సంతోషం కొద్దీ తృప్తి కొద్దీ ఏదో చేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా మరి, ఇదిగోండి. ఏ ఒళ్ళో కాయలు పెట్టమ్మా,
అయ్యి ఫ్రూట్స్ ఎక్కడ ఇక్కడ?
అక్షంతలు వేసి ఒళ్ళో కాయలు పెట్టు. ఇదిగో అక్షంతలు అయితే వేస్తున్నారండి. ఫస్ట్ అనుమతి వాళ్ళకేనండి ఏదైనా సరే.
ఎవరా పెద్ద?
ఇదిగో భర్త భార్య.
అక్కడ కింద పెట్టి వాళ్ళు తీసుకుంటారు.
ఆహా, భార్యలు సో మెనీ.
పిన్నికి వినపడలే.
ఏంటి భర్త ఒకలే నీకు అంటున్నా, కానీ భర్తకి మాత్రం భార్యలు
భార్య భర్త ఉంది.
ఏ ఆగరా.
చాలా.
ఒక కాగితాలు బరువు అలా పెట్టకండి.
చూసారా, మావయ్య అయితే
అది పెట్టద్దు, తీసేద్దాం.
ఒకటి పెట్టండి చాలు, ఒకటి పెట్టండి చాలు.
బండి వేస్తున్నా అక్కడ.
ఇంకొక యాపిల్ కాయ పెట్టు.
చూసారా ఫ్రెండ్స్, ఓకేనా, బాగుంది కదా మరి. చూడండి అన్నయ్య అండి, మరి మా అన్నయ్య ఇంటికి పెద్దోడు, పెద్దనాన్న పాపకి. చూసారా, చూడండి, చూసారండి
చూడండి చూడండి మా మాయ జేబులో ఏముందో.
ఏముంది?
అక్షంతలు అయితే వేస్తున్నాడు.
చూడు నవ్వుచ్చేస్తాను నువ్వు.
కామెడీ చేసేస్తుందండి మా వదిన బాగానే. చూసారా, ఇదిగోండి మా వదిన. చూసారా ఫ్రెండ్స్ మరి ఎలా ఉందో, అదిగో ముసుకేసేసుకుంటుందండి ఇందులో.
నవ్వుచ్చేస్తాను.
ఏ బాగుంది.
పాపకు అక్షంతలు ఎత్తకైతే చాలా కామెడీ చేస్తుంది. దగ్గరకు
మా ఆయన పిలు.
చూసారా ఫ్రెండ్స్ మరి కాయలు పెట్టోళ్ళు.
ఆవిడేనండి లోకులు కాకులాంటి.
చూసారా ఫ్రెండ్స్ మరి మా వదిన మా అన్నయ్య అండి చాలా బాగున్నారు కదా. మా వదిన అయితే మా అన్నయ్య అయితే చాలా ఫ్రీగా ఉంటాడండి. మా వదిన కొంచెం రివర్స్ అండి, ఎందుకంటే అక్షంతలు కూడా వేయలేదు. ఇదిగోండి
అన్నయ్యకి జేబులో ధైర్యం ఉందండి, అందుకే ధైర్యంగా ఉంటాడు.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మా వదిన గారిని చూపిస్తున్నాను నేను.
ఇంకా ఏం చూపిస్తావా?
అదిగో మూసుకే. చూసారా ఫ్రెండ్స్, మరి ఇదిగోనా చూసారా, ఇదిగోండి మా పాప, పెద్ద పాప.
వచ్చేస్తే నా దాంట్లో చిన్నబుజ్జి వచ్చేస్తే వీడియో వచ్చేస్తే
ఏంటి ఖచ్చితి
మా అల్లుడు గారు ఊరుకోరని మా పాప అయితే కచ్చి పడ్డం పెట్టుకుంటుంది అంతే కదా ఫ్రెండ్స్. మరి ఇదిగోండి మా బాబురావు, మా మాయ అండి.
అదే
ఓకే ఫ్రెండ్స్, చూసారా, మరి మళ్ళీ చూపిస్తానండి మీకు.
అది ఎవరో సాగలదాన్ని
కదా.
మరి బాబురావు వేయచ్చు, వేయకూడదు కానీ అన్నాడు.
మా అన్నయ్య చూసారా గాజులు వేస్తున్నాడండి కూతురికి.
నువ్వు
మాట అన్నాడు అది దానికోసం.
గాజులు చూసాడా వేస్తున్నారండి మా అన్నయ్య. పాపకైతే తమ్ముడు కూతురికి గాజులు వేసుకుంటున్నాడు. చూసారా friends, మరి చూసారా ఫ్రెండ్స్, మా అన్నయ్య
Happy birthday to you. చూసారండి మా మాయ జేబులో ఉన్న ధైర్యం వల్ల హ్యాపీ బర్త్డే చప్పట్లు కొట్టేస్తుంది.
చూసారా. ఇదిగో మా అబ్బాయి అయితే వచ్చాడండి ఇప్పుడే మరదలు చూడడానికి.
చూసావా నువ్వు అయ్యే సొల్లు మాటలు.
ఇదిగో మా అబ్బాయి అండి. నాని హాయ్ చెప్తున్నానా, వీళ్ళందరూ కామన్ సెన్స్ లేదు, ఓకేనా.
పావు
ఇప్పుడు పాప మా మేనగోళ్ళ భర్త గారు ఎంటర్ అవుతున్నాడు చూడండి ఒకసారి.
గాజులే
చూసారా, ఇదిగో హస్బెండ్ అండి, చూడండి గాజులు తీసుకుంటున్నాడు.
గాజులే
మరి
గ్రీన్ రెడ్ రెండు కలిపి
చూసారా గాజులు అయితే తీస్తున్నాడండి. చూసారా ఫ్రెండ్స్, మరి ఇదిగో
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
పేతమ్మ ఉండాలి.
గంధం రాయి సిసి, గంధం రాయి, గంధం
చూసారా ఫ్రెండ్స్, మరి
మొఖానికి అందరూ
గంధం
భార్యకి
గంధంది బొట్టెట్టు.
గంధం రాసి బొట్టెట్టు, గంధం రాసి బొట్టెట్టి
ఏ పెచ్చ ఇలా పట్టుకో, ఇలా గంధం సైడ్లో
హారతి గై కోనవే.
ఎక్కడే
ఈ సైడ్ బొట్టెట్టు.
ముగ్గే ముగ్గేరా, మూడు చుక్కలు ముగ్గే.
లక్ష్మి
అదే మరి భార్య
అలా ఆవిడకైతే చూసారా బొట్టు పెట్టుకుంటున్నాడు అండి.
అనియా మధ్య చెప్పని, అనియా మధ్య చెప్ప,
మరి అలా ఆవిడకి బొట్టు పెట్టుకుంటున్నాడు,
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పెట్టు పెట్టు, బొట్టెట్టు పెద్దగా పెట్టినా పర్లే పెట్టు, బొట్టు పెద్దగానే కనపడాలి పెట్టు.
మధ్య చెక్క మూడు వచ్చే వరకు.
బొట్టు పెట్టేశాడు కదండి.
పైనెట్టు.
మరి
పెట్టాలి మరి, చెప్పాలి కదా.
అనియా
ఆహా
పెట్టు పైనట్టు ముగ్గుకేసే చిలక ముగ్గులా అక్కడ కాదు, అక్కడ కాదు,
అనియా అనియా ఉగాది ముగ్గేస్తా, ఉగాది రథం ముగ్గేస్తా లేకపోతే
అలాగే ఉండాలి.
బాబాయ్ ఏంటి
పిల్లలైతే కామెంట్ చేస్తున్నారండి మరి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ బొట్టు పెట్టుకోవడానికి.
అక్షంతలై
చూసారా
అక్షంతలై
మరి ఆడవాడిని యాక్షన్.
అలా చేతనాలు చాలా
అక్షంతలు అయితే వేస్తున్నాడండి భార్యకి, చూడండి మరి.
హాయిగా మీరు కూడా.
చూసారా ఫ్రెండ్స్, మరి
కాదు కాదులే, మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ కదా,
వైఫ్ అండ్ హస్బెండ్.
అలాగే మాంగారు అల్లుడు ఒకటేగా.
మా ఆయన్ని సిసి ఉంచుకున్నాడు, మా ఆయన్ని సిసి ఉంచుకున్నాడు. మాయ మాడదే, ఆ సిసి మగోడు.
ఆహా, కొన్ని కొన్నిసార్లు మారుతుంది.
చూసారా ఫ్రెండ్స్, మరి ఓకే ఇంతవరకు జరిగింది కదా.
మారదు.
మళ్ళీ ఒక ఫ్రెండ్స్ వస్తారండి, ఫ్యాన్స్ వస్తారు
మీ ఇద్దరు ఒకటే ఫ్రెండ్స్.
ఇగో కవర్ పెట్టుకో చెంచంగా.
ఊళ్ళో నుంచి, తర్వాత చూపిస్తానండి మీకు, ఓకేనా. Bye friends.